ఉండే ఇలాంటి డోర్ మ్యాట్స్ కానీ బ్లాంకెట్స్ ఉంటాయి కదండి స్పాంజ్ క్లాత్తో, వాటిని మనము ప్రతిరోజు వాష్ చేయలేం. కానీ ఇలాంటి పీలర్ని తీసుకొని డోర్ మ్యాట్స్ని బ్లాంకెట్స్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గట్టిగా అతుక్కున్న మరకలు కానీ ఏవైనా వెంట్రుకలు ఉన్నా కూడా ఇలా ఈజీగా వచ్చేసాయి. ప్రతిసారి క్లీన్ చేయని టైంలో ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక వైపర్ని తీసుకొని శానిటరీ ప్యాడ్ ఉంటుంది కదండి, దాన్ని ఈ వైపర్కి అతికించేసేయండి. ఇలా అతికించిన ప్యాడ్ పైన మనము విమ్ లిక్విడ్ని కానీ లేదా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ని ఏదైనా ఈ ప్యాడ్ పైన ఇలా పూర్తిగా వేసుకున్నాక ఇలా గట్టిగా ఫ్లోర్ పైన అతుక్కున్న మరకలను కానీ ఇలాంటి చిన్న చిన్న వాటికి మాప్ స్టిక్ని వాడకుండా ఇలా వైపర్ స్టిక్కి ఈ శానిటరీ ప్యాడ్ని వేసుకొని మన ఇంట్లో ఉండే వాటిని అన్నిటినీ కూడా చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. కిచెన్ సింక్లో పడే డస్ట్ని కానీ వాటర్ని అంతా కూడా మనము ఇలా వైపర్ స్టిక్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్ ఫ్లోర్ కూడా చాలా నీట్గా కనబడుతుంది. ఇంట్లో ఉండే మెయిన్ డోర్స్ని కూడా ఇలా ఏదైనా లిక్విడ్ని వేసి మనము ఈ వైపర్ స్టిక్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన పని అనేది క్షణాల్లో అయిపోతుందండి. ఎక్కువసేపు అస్సలకే శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలాంటి డోర్స్ మనము ఎన్నైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ శానిటరీ ప్యాడ్కి మరొక సైడ్ ఉంటుంది కదండి, దాంతో కూడా మన ఇంట్లో ఉండే ఏవైనా క్లీన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
డోర్స్ ఉన్నప్పుడు ఇలా అన్నీ ఒకే దగ్గర పెట్టేసామనుకోండి, స్పేస్ అనేది అస్సలకే మిగలదు. అన్నీ కూడా ఇలా నీట్గా కనిపించకుండా చిందరవందరగా ఉంటాయి. ఇలా సుతులతాన్ని కానీ లేదా ఏదైనా గట్టిగా ఉన్న దారాన్ని తీసుకొని డైరెక్ట్గా ముడి వేసుకోవటం, లేదా అక్కడ అలాంటి సౌకర్యం లేనప్పుడు రెండు హుక్స్ ఉంటాయి కదండి, అటొకటి ఇటొకటి అతికించి లేదా దానికైనా ఇలా ముడి వేసుకోవాలి. ఇలా తాడుకి మనము ఏవైనా వేసుకునే వీలుగా ఉన్న వాటిని అన్నిటినీ కూడా ఇలా తాడుకు వేసామనుకోండి, మనకి స్పేస్ అనేది ఎక్కువగా మిగిలిపోతుంది. ఇందులో ఇంకా కొన్ని ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా వీలు ఉంటుంది. అప్పుడు ఇలాంటి కబోర్డ్స్ అనేవి నీట్గా కనిపించడమే కాకుండా స్పేస్ కూడా ఎక్కువగా మిగిలిపోతుంది. మన ఇంట్లో ఇలాంటి చిల్లుల గిన్నె ఉన్నప్పుడు దాని కింద ఒక ప్లేట్ని పెట్టేసి బియ్యంలో పురుగు కానీ లేదా సన్న ఇసుక లాంటిది ఏదైనా ఉన్నా సరేనండి, మనము ఇలా జల్లెడ పెట్టేసామనుకోండి, దాంట్లో ఉండే సన్న ఇసుక కానీ పురుగు అనేది ఇలా కిందికి వచ్చేస్తుంది. ఇలాంటి గ్రేటర్ ఉన్నప్పుడు టమాటా ప్యూరీ కోసం మనము టమాటాలన్నీ కట్ చేసి మిక్సీ పట్టడము, ఒక్కొక్కసారి ఇంట్లో పవర్ లేనప్పుడు ఇలాంటి వాటి కోసం ఇబ్బంది పడుతుంటే ఇలాంటి గ్రేటర్తో మనము టమాటా ప్యూరీని ఈజీగా తీసుకోవచ్చు. ఇలా చేయడం వలన టమాటా పై ఉండే తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుందండి. నేను ఇక్కడ ఒకే టమాటాను యూజ్ చేశాను, కానీ టమాటా ప్యూరీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. మిక్సీలో వేయటం, దాన్ని క్లీన్ చేయటం అలాంటి పనుల కంటే ఇదే ఈజీ పని అండి. ఇలాంటి నెట్టెడ్ జాలీలు మనము కూరగాయలు కానీ ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు వస్తుంది కదండి, దాన్ని పడేయకుండా
సబ్బు ముక్కలు అనేవి ఇలా ఒక్కొక్కసారి మిగిలిపోతాయి కదండి, వాటన్నిటిని కూడా ఈ నెట్టెడ్ జాలీలో వేసి గట్టిగా ముడివేయండి.
ఈ నెట్టెడ్ జాలీని మనము ఇలా వాష్ బేసన్ కాడ కానీ బాత్రూంలో పెట్టేసామనుకోండి, ఫేస్ వాష్కి కానీ హ్యాండ్ వాష్కి చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల సబ్బు ముక్కలు అనేవి ఎక్కడ వేస్ట్ కాకుండా ఇలా వాడుకోవచ్చు. ఆయిల్ can అనేది ఇలా జిడ్డు పట్టినప్పుడు మనము చేతులు నొప్పి పెట్టేదాకా కూడా క్లీన్ చేసినా కూడా సరిగా పోవండి. ఆయిల్ క్యాన్ని క్లీన్ చేసిన వెంటనే మన ఇంట్లో చాలా మాస్కులు ఉంటాయి కదండి, దాంట్లో ఒక మాస్క్ను తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా సీజర్తో పైన అలాగే కింద రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ ఉంటుంది కాబట్టి మనము ఆయిల్ can బాటిల్కి కానీ ఇలాంటి ఆయిల్ క్యాన్స్కి మనము ఈ మాస్క్ను వేసామనుకోండి, ఆయిల్ ఎప్పుడైనా లీక్ అయినా కూడా ఈ మాస్క్ అనేది పీల్ చేసుకుంటుంది కాబట్టి అంత జిడ్డు అనేది ఎక్కువగా ఉండదండి. క్లీన్ చేసేటప్పుడు కూడా మనకి ఈ పని అనేది చాలా సులువుగా అయిపోతుంది. కావాలంటే మీరు కింద కూడా వేసుకోవచ్చండి. ఒకవైపు మాత్రమే కట్ చేసి ఇలా కింది వైపున కూడా వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ క్యాన్కి జిడ్డు అనేది అస్సలకే పట్టదు. పిల్లలు బుక్కులో కానీ థర్మకోల్ షీట్ పైన ఇలాంటి కలర్స్ వేశారనుకోండి, ఆ బ్రష్ని మళ్ళీ కింద పెట్టేశారనుకోండి, కలర్ అనేది కింద కూడా అంటుకుంటుంది. బట్టల క్లిప్ మధ్యలో పెట్టేశామనుకోండి, కలర్ అనేవి ఎక్కడ అంటుకోకుండా నీట్గా ఉంటాయి. ఎక్స్టెన్షన్ బాక్స్ వైర్ని మనము ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత ఫ్లగ్ని అలాగే ఉంచేసాం కదండి. ఈ ఫ్లగ్ను ఈ హోల్స్లో పెట్టేసామనుకోండి, పిల్లలు తీసినా కానీ బయటకి రాకుండా ఇలా నీట్గా ఉంటుంది. వాష్రూమ్లో కానీ కిచెన్లో ట్యాప్స్ అనేవి ఇలా సన్నగా వచ్చినప్పుడు ఈ ట్యాప్స్ని ఇలా ఓపెన్ చేసామనుకోండి, దీంట్లో ఉండే నెట్టెడ్కి ఇలా డస్ట్ అనేది ఎక్కువగా ఉంటే ప్రెషర్ అనేది చాలా తక్కువగా వస్తుంది. దీన్ని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టేసామనుకోండి, ప్రెషర్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇయర్ ఫోన్ వైర్స్ అనేవి ఇలా చిక్కుబడిపోకుండా ఉండాలంటే బట్టల క్లిప్ ఉంటుంది కదండి, ఈ బట్టల క్లిప్ మధ్యలో నుంచి ఇలా వైరును చుట్టేసి చివరి భాగాన్ని కూడా ఈ మధ్యలో పెట్టేసామనుకోండి, వైర్ అనేది చిక్కుబడిపోకుండా ఇలా నీట్గా ఉంటుంది. మనము హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇలా ఈజీగా తీసుకొని వెళ్ళవచ్చు. నిమ్మ తొక్కలతో గోళ్ళను ఒక 30 సెకండ్ పాటు రుద్దిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో కానీ వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, గోళ్ళు అనేవి అందంగాను పుచ్చిపోకుండాను ఉంటాయి. పెన్ రిఫిల్ అనేది సరిగా రాయనప్పుడు లేదా మధ్య మధ్యలో స్ట్రక్ అవుతుంటుంది కదా, అలాంటప్పుడు ఒక స్టీల్ ప్లేట్ మీద కొంచెం వేడి పుట్టేటట్లు రుద్దాలి. ఇలా రుద్దిన తర్వాత మీరు పేపర్ పైన రాసి చూడండి, ఎక్కడ స్ట్రక్ అవ్వకుండా ఇలా నీట్గా మళ్ళీ థిక్గా పెన్ అనేది రాస్తుంది. లేకపోతే కొంచెం వేడి చేసి విదిలించి అప్పుడు పేపర్ మీద రాసినా కూడా రాస్తుంది. హ్యాండ్ బ్యాగ్ జిప్స్ కానీ లేదా స్కూల్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ జిప్స్ అనేవి ఇలా స్ట్రక్ అవుతున్నప్పుడు కానీ గట్టిగా రాకపోతే మనం ఫేస్కు వాడే పౌడర్ ఉంటుంది కదండి, ఈ జిప్పు పైన కొద్దిగా అప్లై చేసి ఆ తర్వాత మనం జిప్ని ఒక 2-3 టైమ్స్ ఇలా పెట్టేసామనుకోండి, అప్పుడు జిప్స్ అనేవి స్మూత్గా పనిచేస్తాయి. ఎండు ద్రాక్ష కానీ కిస్మిస్ మొదలైన పండ్లను లవంగాలతో కలిపి ఉంచితే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండటమే కాకుండా ఫ్రెష్గా కూడా ఉంటాయి.
మరొక యూస్ఫుల్ టిప్, మన ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్ ఎన్నో ఉంటాయండి, అవి వేస్ట్ అని పడేస్తాం. కానీ సీజర్తో ఇలా పై భాగాన్ని పూర్తిగా కట్ చేసుకున్నాక టమాటాలు అనేవి ఎక్కువగా పండు బారాయి అనుకోండి, త్వరగా కుళ్ళిపోతాయి. వీటిని మనము ఇలా కట్ చేసిన ఆయిల్ ప్యాకెట్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, అవి త్వరగా పండు బారకుండా ఉంటాయి, కుళ్ళిపోకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. సిలిండర్ అయిపోయిన తర్వాత ఇలా నిండు సిలిండర్ని మనము డైరెక్ట్గా ఇలా ఫ్లోర్ పైన తెచ్చామనుకోండి, లైన్స్ అనేవి పడుతూ ఉంటాయి కదా. ఇలా ఈజీగా మనము ఎవరి సహాయం లేకుండా తీసుకురావాలంటే ఇలా మ్యాట్ సహాయంతో ఈ నిండు సిలిండర్ని మనము ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. వాడిన కోల్గేట్ పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేస్ట్ అని పడేస్తాం, కానీ దీన్ని మన ఇంట్లో చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కోల్గేట్ పేస్ట్ను సీజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో కొన్ని వాటర్ని తీసుకున్నాక ఈ కట్ చేసుకున్న కోల్గేట్ పేస్ట్లో ఉన్న పేస్ట్నంతా కూడా ఈ వాటర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో ఇంకా ఏ లిక్విడ్ని కలపాల్సిన అవసరం లేదండి. ఒక పొడి క్లాత్ని తీసుకొని ఈ కోల్గేట్ పేస్ట్ వాటర్ని ఈ క్లాత్కు ఇలా కొద్దిగా తడిసిన తర్వాత మనము మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, స్విచ్ ఆఫ్ చేసి ఈ ఫ్రిడ్జ్ డోర్నంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా కోల్గేట్ పేస్ట్తో మనము ఫ్రిడ్జ్ డోర్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, మంచి షైనింగ్లోకి రావటమే కాకుండా దుమ్ము ధూళి ఎలాంటి జిడ్డు మరకలు కూడా అస్సలకే కనిపించవు. చాలా నీట్గా మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తుంది. ఇదే కోల్గేట్ పేస్ట్ వాటర్ని కొద్దిగా ఈ క్లాత్ పైన వేసుకొని మన ఇంట్లో ఉండే ఇలా కూర్చునే స్టూల్స్ కానీ బట్టలు వాష్ చేసే చిన్న చిన్న స్టూల్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మనము ఎలాంటి లిక్విడ్ని సర్ఫ్ను యూజ్ చేయకుండానే ఇలా కోల్గేట్ పేస్ట్తో ఉండే వాటర్తో మాత్రమే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్గా కనబడుతుందో. తర్వాత మనము ఇదే పేస్ట్ వాటర్తో వాష్రూమ్ డోర్స్ ఉంటాయి కదండి, ఇలా సోప్ మరకలు వాటర్ మరకలు పడి జిడ్డుగా తయారైపోయింది. ఈ కోల్గేట్ వాటర్తో మనము ఇలా క్లాత్తో వాటర్నంతా కూడా వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎలాంటి మరకలు కూడా కనిపించవు. ఈ డోర్ని ఇంతకుముందు క్లీన్ చేయనప్పుడు ఎలా ఉందో చూసారు కదండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత డోర్ కూడా చాలా నీట్గా ఎలాంటి పెయింట్ మరకలు పోకుండా ఉంటుంది. వాటర్ can ఉంది కదండి, ఇక్కడ నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. లోపట అంతా కూడా పాకురు పాకురుగా మరకలు అనేవి ఇలా ఎక్కువగా ఉన్నాయి. ఇంతకు ముందు మిగిలిన కోల్గేట్ వాటర్ ఉన్నాయి కదండి, దాన్ని కూడా మనము ఈ వాటర్ క్యాన్లో కొన్ని వేసిన తర్వాత రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, దాన్ని మాత్రమే వేయండి. సన్నుప్పు అస్సలకే వేయకూడదండి. రాళ్ళ ఉప్పు వల్లనే ఇవి చిన్న చిన్న రాళ్ళ టైప్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేయటంలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కొన్ని వాటర్ని వేసిన తర్వాత క్యాప్ను పెట్టేసి 2-3 సార్లు బాగా షేక్ చేయాలి.
ఇప్పుడు పూర్తిగా మరకలనేవి పోలేవు కాబట్టి మరొకసారి ఫ్రెష్ వాటర్తో రాళ్ళ ఉప్పును వేసి షేక్ చేయండి. చూసారు కదండి, ఇలా 2-3 టైమ్స్ చేయటం వలన ఎలాంటి మరకలైనా ఈజీగా తొలగిపోతాయి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉండే వస్తువులన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ కోల్గేట్ వాటర్ అనేవి ఇంకా కొన్ని మాత్రమే మిగిలాయండి. వాటిని అన్నిటినీ కూడా ఇలా కిచెన్ సింకులో వేసేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా కిచెన్ సింకును మొత్తం క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసామనుకోండి, ఎలాంటి మరకలు కానీ కనిపించవు. అంతేకాకుండా ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోతుంది. ఇలా స్టీల్ వాటిని మనము కోల్గేట్ పేస్ట్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, చాలా నీట్గా క్లీన్గా కనబడతాయి. వాష్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు కానీ నీట్గా లేనప్పుడు ఇలా కొన్ని వాటర్లో సర్ఫును వేసి కోల్గేట్ పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఈ కోల్గేట్ పేస్ట్ డైరెక్ట్గా కరగదు కాబట్టి ఇలా చేత్తో నీటిలో పూర్తిగా కరిగిన తర్వాత ఈ వాటర్ని ఇలా వాష్రూమ్లో వేసి మనము బ్రష్తో క్లీన్ చేసామనుకోండి, గారపట్టిన మరకలు కానీ ఎలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చినా కానీ ఇలాంటి టిప్స్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, వాష్రూమ్ ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. ఇలా ముందుగా వాటర్లో నానబెట్టామనుకోండి, దానికి ఉండే మట్టి అంతా పోతుంది. అప్పుడు ఇలా ఫ్రెష్గా తయారవుతుంది. పొట్టు తీసే గ్రేటర్ ఉంటుంది కదండి, ఇలా గ్రేటర్ సహాయంతో మనము అల్లంపై ఉండే పొట్టును ఎన్ని కేజీలైనా ఈజీగా తీసేయచ్చు. మామూలుగా మనము అల్లంపై ఉండే పొట్టును స్పూన్తో కానీ నైఫ్తో తీసాం కదండి, దానికంటే బెటర్గా ఇలా గ్రేటర్తో తీసేయండి. మన చేతులు కూడా నొప్పి పెట్టకుండా ఇలా క్షణాల్లో అల్లంపై ఉండే పొట్టును సింపుల్గా తీసుకోవచ్చు. మీ ఇంట్లో ప్రెషర్ కుక్కర్లు ఎన్ని ఉన్నా సరేనండి, ఇలా ముందుగా నేను ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని దానిపై ఉండే విజిల్ అనేది మనము స్క్రబ్బర్తో అంత బాగా క్లీన్ చేయలేం, కానీ ఇలా డస్ట్ అనేది అలాగే ఉండిపోతుందండి. వీటిని క్లీన్ చేయడానికి మంచి యూస్ఫుల్ టిప్ని చూపిస్తున్నాను. ముందుగా మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ వేసుకునే ట్యాబ్లెట్స్ ఎన్నో ఉంటాయి కదండి, దాంట్లో నుంచి ఒక ట్యాబ్లెట్ని తీసుకొని ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో ఈ ట్యాబ్లెట్ని వేసి వాటిలో కొన్ని వాటర్ని కూడా వేసుకోవాలి. అంతే కదండి, ఖాళీ అయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేస్ట్ అని పడేసాం కానీ వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా ట్యాబ్లెట్ని వాటర్లో కలిపేసిన తర్వాత విజిల్ ఇలా జిడ్డు పట్టిన దాన్ని ఈ వాటర్లో వేసేయండి. కొద్దిసేపటి తర్వాత ట్యాబ్లెట్ అనేది వాటర్లో పూర్తిగా కరిగిపోతుందండి. తర్వాత మనము ఖాళీ అయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటుంది కదండి, ఈ షీట్తో ఇలా ప్రెషర్ కుక్కర్ యొక్క క్యాప్ పైన జిడ్డు పట్టిన దాన్ని లేదా ఎక్కువగా మనము స్క్రబ్బర్తో క్లీన్ చేయలేని వాటి ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మనము ఇలా షార్ప్గా ఉన్న ట్యాబ్లెట్ షీట్స్తో క్లీన్ చేసామనుకోండి, ఎంత చిన్న స్పేస్లో అయినా సరేనండి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు.
దాంట్లో ఉండే జిడ్డు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, విజిల్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత హ్యాండిల్ పట్టుకునే భాగం ఉంది కదండి, దాంట్లో కూడా మనము స్క్రబ్బర్తో అంత బాగా క్లీన్ చేయలేం, కానీ ఇలా ట్యాబ్లెట్ షీట్స్తో క్లీన్ చేశారనుకోండి దాంట్లో ఉండే మురికి కూడా చాలా బాగా వచ్చేస్తుంది. అంతే కదండి, మన ఇంట్లో ఉండే గ్యాస్ కట్ కానీ ఇలా విజిల్, ప్రెషర్ కుక్కర్ యొక్క క్యాప్ని కూడా మనము ట్యాబ్లెట్తో క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి స్మెల్ కూడా రాదండి. చాలామంది ట్యాబ్లెట్తో క్లీన్ చేసుకుంటే స్మెల్ వస్తుందంటారు, కానీ స్మెల్ కూడా లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్ క్యాప్లో గ్యాస్ కట్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి అన్నా, లేదా ఇలా దాంట్లో డస్ట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయిపోయిన ఖాళీ షీట్తో కూడా మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ ప్రెషర్ కుక్కర్ మూతను క్లీన్ చేసుకునే లోపు ట్యాబ్లెట్ కూడా పూర్తిగా కరిగిపోయింది కదండి. దాంట్లో ఉండే డస్ట్ అనేది చూసారు కదండి ఎలా వచ్చేసిందో. ఇంతకు ముందు విజిల్కి ఇప్పుడు విజిల్కి తేడా చూసారు కదండి. మామూలుగా మనం వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి పూర్తిగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనం సోప్తో కానీ లిక్విడ్తో ఈ ప్రెషర్ కుక్కర్ని విజిల్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా క్లీన్గా తయారవుతాయి. ఖాళీ షీట్తో ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను కూడా క్లీన్ చేసాం కదండి, ఇప్పుడు చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఆకుకూరలు మనం తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 3 డేస్ వరకు మాత్రమే ఫ్రెష్గా ఉంటాయండి. తర్వాత ఇలా పూర్తిగా వాడిపోతాయి, మన డబ్బులు కూడా వృధా అవుతాయి కదా. అయితే దీనికోసం ఒక గిన్నెలో కొన్ని వాటర్ని తీసుకొని రాళ్ళ ఉప్పుని వేసేయండి. మీరు కావాలంటే పసుపును కూడా వేసుకోవచ్చు. ఇలా వాడిపోయిన ఆకులను, కూరగాయలు ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా మనము ఒక 10 to 15 minutes పాటు ఈ సాల్ట్ వేసిన వాటర్లో ఉంచేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత కొద్దిసేపు తర్వాత మళ్ళీ ఆ ఆకులను చూసారనుకోండి, మళ్ళీ ఫ్రెష్గా నీట్గా కనబడతాయి. మళ్ళీ మనము వంట చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆకుకూరలే కాదండి, మీరు ఏవైనా క్యారెట్ కానీ దుంపలు కానీ కూరగాయలు ఏవైనా సరేనండి, ఇలా కొద్దిగా వాడిపోయినట్టు అనిపిస్తే మీరు కొద్దిగా గోరువెచ్చని హాట్ వాటర్లో సాల్ట్ను వేసి కూడా చేశారనుకోండి, ఆకులు కానీ కాయగూరలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. పండగలకి ఫంక్షన్స్కే కాకుండా ఇలాంటి పెద్ద పెద్ద చేపలను మనము రోజు యూజ్ చేసినప్పుడు వీటిపై మరకలు అనేవి ఎక్కువగా ఏర్పడతాయండి. మళ్ళీ వీటిని వాష్ చేయాలంటే కూడా చాలా ఇబ్బంది పడతాం కదా. ముందుగా ఇలాంటి పెద్ద పెద్ద చేపలు మనం వాష్ చేసేటప్పుడు వాటి ఫోల్డింగ్ ఉంటుంది కదండి, ఆ ఫోల్డింగ్లో వీటిని మడత పెట్టేసేయండి. ఎంత చిన్నగా మడత పెట్టుకున్నా సరేనండి, అలా ఫోల్డింగ్లో మడత పెట్టుకున్నాక కొన్ని వాటర్లో మీరు సర్ఫ్ ఎక్సెల్ కానీ వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ని వేసుకొని, నేనైతే ఇక్కడ లైజాల్ని కూడా కొద్దిగా వేస్తున్నానండి. మీరు కావాలంటే స్మెల్ కోసం కంఫర్ట్ని కానీ మీరు ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత మనము ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకున్న చేప ఉంది కదండి, దాన్ని మనము వాటర్లో 2-3 సార్లు ఇలా కిందికి అలాగే మరొకసారి పైకి ఇలా తిప్పుతూ క్లీన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనము పెద్ద పెద్ద చేపలను ఇలా బకెట్లో వాష్ చేయాలనుకున్నాం అనుకోండి, చాలా ఇబ్బంది పడతాము. మళ్ళీ అది చేప అనేది పైకి తేలుతుంది. అలా కాకుండా దీంట్లో ఉండే డస్ట్ అనేది ప్రతి మూలాలకు వెళ్ళి క్లీన్ అవుతుందండి. ఇలా ఫోల్డింగ్ చేసిన దాంట్లో నుంచి మనము అటు ఇటు తిప్పుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు కిందికి మీదికి తిప్పుతూ క్లీన్ చేసామనుకోండి, చేప అనేది నీట్గా తయారవుతుంది. 5 మినిట్స్ పాటు రెండు వైపులా కూడా అలాగే ఉంచేసారనుకోండి, దాంట్లో ఉండే మురికి కూడా పూర్తిగా వచ్చేస్తుంది. ఒక గిన్నెలో కొన్ని వాటర్ని వేసుకొని స్టవ్ ఆన్ చేసేసి బాగా వేడి చేయండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మీరు వండుకోవాలనుకుంటున్న పప్పులు ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఈ వాటర్లో వేసేయండి. ఇలా వేయటం వలన పప్పు అనేది మనము నానబెట్టాల్సిన అవసరము ఉండదు, చాలా త్వరగా ఉడికిపోతుంది. మనకి దీంతో పాటు గ్యాసు ఆదా అవుతుంది, పప్పు కూడా సగం వరకు ఉడికిపోతుందండి. దీనివల్ల కర్రీ త్వరగా చేయాలన్నప్పుడు లేదా గ్యాస్ ఆదా కావాలన్నప్పుడు ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. వాటర్ మరుగుతున్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. తర్వాత పప్పును వేసాను. ఇప్పుడు పప్పును ఒక 2-3 మినిట్స్ పాటు అలాగే ఉంచేసానండి హాట్ వాటర్లో. చూసారా, పప్పు అనేది కందిపప్పు అనేది ఇలా కొద్దిగా ఉడికిందండి. తుంచి చూసినప్పుడు పప్పు అనేది సగం వరకు కట్ అవుతుంది కదండి. పప్పు త్వరగా ఉడకాలన్నా కర్రీ త్వరగా చేయాలన్నా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. పెద్ద పెద్ద బ్లాంకెట్స్ ఉంటాయండి, మనము ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నప్పుడు లేదా మనము సెల్ఫ్లో కానీ కబోర్డ్స్లో కానీ సర్దుకోవాలన్నప్పుడు స్పేస్ అనేది చాలా ఎక్కువగా తీసుకుంటుందండి. మనము ఎక్కువగా ఇలాంటి బట్టలను మడత పెట్టేసేటప్పుడు దగ్గరికి మడత పెట్టి వాడని బెల్టులు ఉంటాయి కదండి, చిన్నపిల్లలే కానీ పెద్ద పిల్లలు ఏవైనా సరే బెల్టులను తీసుకొని ఇలాంటి బ్లాంకెట్స్కి పెట్టేసేయండి. అప్పుడు బ్లాంకెట్ అనేది ఫోల్డ్ చేసాం కాబట్టి ఆ ఫోల్డ్ అనేది అస్సలకే వెళ్ళదండి. అంతేకాకుండా ఇలాంటి పెద్ద పెద్ద బ్లాంకెట్స్ అనేవి ఫోల్డింగ్ చాలా చిన్నగా ఉంటాయి. మనము ఎక్కడ పెట్టినా కూడా చాలా స్పేస్ అనేది తక్కువగా తీసుకుంటుంది. ఈ బెల్ట్ సహాయంతో మనం పట్టుకొని ఎక్కడికైనా ఈజీగా తీసుకెళ్ళవచ్చు, లేదా ఏదైనా బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. బర్నర్స్లో నుంచి సైడ్లో ఎక్కువగా మంట వస్తున్నప్పుడు గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది కదండి. ఈ బర్నర్స్ని తీసుకొని దీని చుట్టూ కూడా కోల్గేట్ పేస్ట్ని అప్లై చేయండి. చల్లారిన తర్వాత అది గట్టి పడుతుందండి. ఇలా చుట్టూ అప్లై చేసిన తర్వాత గ్యాస్ స్టవ్కి పెట్టేసి మనం ఆన్ చేసామనుకోండి, దాని సైడ్లో నుంచి మంట అనేది అస్సలకే రాదండి. దీనివల్ల వంట అనేది త్వరగా అవుతుంది, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. మనము సాల్ట్ కానీ చక్కెర కానీ దాంట్లో తడిగా ఎక్కువగా ఉండటం వలన అది ముద్దలు ముద్దలుగా తడిగా అనిపిస్తుంది కదండి. మనము కేక్ కోసిన తర్వాత ఇలాంటి నైఫ్ ఉంటుంది కదా వుడ్ది, దీన్ని తీసుకొని సాల్ట్ డబ్బాలో కానీ షుగర్ డబ్బాలో వేసామనుకోండి, తడిని మొత్తం కూడా ఈ వుడ్ స్పూన్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి సాల్ట్ పొడి పొడిగా, షుగర్ అనేది పొడి పొడిగా ఉంటుంది. గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదండి, మనము ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్లో సోప్ని పెట్టి క్లీన్ చేసేటప్పుడు దాంట్లో స్క్రబ్బర్కున్న వాటర్ అన్నీ కూడా అడుగు భాగానికి చేరి సోప్ అనేది త్వరగా అరిగిపోతుంది.
అలా సోప్ త్వరగా అరిగిపోకుండా ఉండాలంటే ప్లాస్టిక్ బాటిల్ యొక్క క్యాప్స్ ఉంటాయి కదండి, మనము సోపు కిందికి లేదా ఇలా ప్లాస్టిక్ బాక్స్ యొక్క అడుగు భాగాన క్యాప్లను పెట్టేసామనుకోండి, అప్పుడు దాని కిందికి వాటర్ అనేది చేరినా కూడా సోప్ అనేది తడవకుండా త్వరగా అరిగిపోకుండా ఉంటుంది. మనకి సోప్ కూడా చాలా ఎక్కువ రోజులు వస్తుంది. ఆనియన్స్ అనేవి త్వరగా కుళ్ళిపోకుండా ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా స్టోర్ చేసుకోవాలంటే ఇలాంటి చిల్లులు ఉన్న దాంట్లో కానీ లేదా ఏదైనా గాలి చొరబడే దాంట్లో మనము ముందుగా ఆనియన్స్ని స్టోర్ చేసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ కానీ పిల్లలు రాసిన నోట్బుక్లో ఉపయోగపడని పేపర్స్ ఉంటాయి కదండి, దాన్ని తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి కొన్ని కొన్ని ఆనియన్స్ మధ్యన ఈ పేపర్ని పెట్టేసేయండి. ఇలా చేయటం వలన ప్రతి ఒక్క ఆనియన్ మధ్యలో స్పేస్ ఎక్కువగా ఉండటం వలన ఒక్క ఆనియన్ కుళ్ళిపోయినా కూడా మరొక ఆనియన్ పాడవకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఆనియన్ అనేవి ఎక్కువగా కుళ్ళిపోకుండా మనము ఇలా స్టోర్ చేసుకోవచ్చు. కింది అడుగు భాగాన ఉపయోగపడని సంచులు ఉంటాయి కదండి, బియ్యం సంచులను, వాటిని కట్ చేసి ఇలా వేసారనుకోండి, ప్రతిసారి దీన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు. పండగలకి కానీ ఫంక్షన్స్కి కానీ మనము ఇలాంటివి బియ్యం పిండితో చేసిన వంటకాలు మనము ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుంటాం కదండి, గాలికి కానీ లేదా ప్రతిసారి మూత ఓపెన్ చేసినా కూడా అవి త్వరగా మెత్తబడిపోతాయి. రైస్ ఉంటుంది కదండి, ఆ రైస్ని ఇలా ఒక 5-6 రైస్ అనేవి అడుగు భాగాన వేసి మనము ఈ అప్పడాలను కానీ లేదా పిండి వంటలను స్టోర్ చేసుకున్నా కూడా త్వరగా మెత్తబడవు. వెండి వస్తువులను క్లీన్ చేసిన తర్వాత కూడా మనము ఎక్కడ పెట్టినా కూడా దాంట్లో నలుపు రావటం కానీ లేదా నల్లగా మారటం లాంటివి జరుగుతూ ఉంటుందండి. ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దీనిపై వైట్ కలర్ చాక్ పీస్ని ఇలా స్మూత్గా సన్నగా పొడి చేసి ముందుగా వేసుకోవాలి. తర్వాత వెండి వస్తువులను పెట్టేసామనుకోండి, నలుపు రాకుండా కలర్ అనేది చేంజ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. తిరిగి యూజ్ చేసేటప్పుడు క్లాత్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.